రిపబ్లిక్ డే సందర్భంగా తెలంగాణ భవన్లో ప్రత్యేక నాటికను ప్రదర్శించారు. కాంగ్రెస్ రాజ్యాంగ ఉల్లంఘనలకు పాల్పడుతుందంటూ ఈ స్కిట్ వేశారు. ఈ స్కిట్ రాజ్యాంగ ఉల్లంఘనలకి పాల్పడుతున్న వారికి కనువిప్పు కలిగించేలా ఉందన్నారు BRS వర్కింగ్ ప్రెసిడెంట్ ktr.
ఈ భరతమాతను కాపాడండి, ఈ రాజ్యాంగాన్ని రక్షించండి, నన్ను బ్రతకనివ్వండి, నన్ను కాపాడండి, నన్ను రక్షించండి, నన్ను కాపాడండి.
Messi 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 Messi. ఎవరా మీరంతా పొద్దు పొద్దుగా వచ్చి లొల్లి చేస్తారా? ఒక్కొక్కరు లాగలా తొండలు ఇస్తా, ఒక వాయిస్తా, మెడల టైర్లు వేసుకుంటా. ఏం చేస్తారా మీరు ఆడ? లొల్లి చేస్తున్నా.
రాజ్యాంగాన్ని చేతిలో పట్టుకొని తిరుగుతున్నటువంటి రాహుల్ గాంధీ స్వయంగా రాజ్యాంగ ఉల్లంఘనలకు పాల్పడ్డారని ఫైర్ అయ్యారు ktr.
మెస్సీ.
ఆ రోజు ఇక్కడ తుక్కుగూడలో ప్రచురించిన న్యాయపత్రం ఏమన్నారు ఇందులో? ఎవరైనా ఒక పార్టీలో గెలిచి ఇంకో పార్టీలోకి ఫిరాయిస్తే వారి పదవి ఆటోమేటిక్గా తీసేస్తాం, వారికి ఇంకా అసలు కోర్టుకు పోవాల్సిన అవసరం లేదు, పోరాటాలు చేయాల్సిన అవసరం లేదు అని ఆయన వేదిక మీద చదువుతున్నాడు. ఆయన వెనకాలనే మా పార్టీ నుంచి ఇద్దరు ముగ్గురు పార్టీ మారిన వాళ్ళు ఆయన వెనకాల కూర్చున్నారు రాహుల్ గాంధీ. రాహుల్ గాంధీ యొక్క ద్వంద్వ ప్రమాణాలు, రాహుల్ గాంధీ యొక్క డబుల్ స్టాండర్డ్స్ కాంగ్రెస్ యొక్క దుర్మార్గమైన వైఖరికి ఒక ఉదాహరణ ఈ న్యాయపత్రం. దీని పేరు వాళ్ళ అన్యాయపత్రం అని మార్చుకుంటే అయిపోతుంది, న్యాయపత్రం లేదు. నేతి బీరకాయలు ఎంత నెయ్యి ఉన్నదో న్యాయపత్రంలో గంతే న్యాయం ఉన్నది.
ముఖ్యమంత్రిగా ఉన్న revanth reddy ప్రతిపక్ష పార్టీ జెండా గద్దెలను కూల్చాలని పిలుపునివ్వడం ఏంటని ప్రశ్నించారు మాజీ మంత్రి.
ముఖ్యమంత్రిగా మాట్లాడాల్సిన వ్యక్తి ఒక బహిరంగ సభలో పిలుపిస్తున్నాడు, ఒక ప్రధాన ప్రతిపక్ష పార్టీ యొక్క జెండా గద్దెలను కూల్చేయండి అని పిలుపునిస్తున్నాడు. ఇది రాజ్యాంగ హననం కాదా? ఇది రాజ్యాంగ విలువల పతనానికి నిదర్శనం కాదా? ఏ వ్యక్తి అయితే ముఖ్యమంత్రిగా ఉన్నాడో, ఏ వ్యక్తి అయితే హోంమంత్రిగా ఉన్నాడో, ఏ వ్యక్తి అయితే శాంతి భద్రతలను పరిరక్షించాలో జెండా గద్దలను కూల్చేయండి అని పిలిపిస్తున్నాడంటే ఇది శాంతి భద్రతలను అదేవిధంగా రాజ్యాంగ విలువలను పాతిపెట్టడం కాదా అని నేను అడుగుతా ఉన్నా. ప్రశ్నించే గొంతులను ఇవాళ వారి మీద అక్రమ కేసులు పెట్టి గొంతు నిలిమే ప్రయత్నం చేయడం, జర్నలిస్టులను టెర్రరిస్టులలాగా అరెస్టు చేసే రోజులు వచ్చినాయంటే ఇది రాజ్యాంగ విలువల హననం కాదా?
రాజ్యాంగాన్ని తుంగలో తొక్కడంలో కాంగ్రెస్ బీజేపీ దొందు దొందే అన్నారు ktr.
దొందు దొందే. ఇటు రాజ్యాంగ హననం విషయంలో, రాజ్యాంగాన్ని బొందబెట్టే విషయంలో, ఖననం చేయడంలో అటు బీజేపీ ఇటు కాంగ్రెస్ ఏమీ తేడా లేదు. అక్కడున్న బీజేపీ ఏమో ఇవాళ మతాల మధ్యన చిచ్చుపెట్టే ప్రయత్నం చేస్తున్నది. సోదర భావంతో ఇప్పటికి 80 ఏళ్ళు హిందూ, ముస్లిం, క్రిస్టియన్, సిక్కు అనే తేడా లేకుండా అన్నదమ్ముల్లాగా కలిసిమెలిసి ఉండే ఈ దేశంలో చిచ్చు పెడుతున్నది కేంద్ర ప్రభుత్వం, భారతీయ జనతా పార్టీ.